హాయ్ బ్రో, బిగ్ బాస్ చూస్తున్నారా?
అన్న హాయ్. చూస్తున్నా అన్న.
ఈసారి బిగ్ బాస్ విన్నర్ ఎవరు అనుకుంటారు?
నిఖిల్ అన్న. నిఖిల్కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ ఓటింగ్ పడుతుంది. తను అయితే ఇప్పుడు ఇంకా రెండు రోజులు ఇంకా రెండు రోజులు ఉంది కదా, రెండు రోజులలో హండ్రెడ్ పర్సెంట్ సండే రోజు మాత్రం కప్పు అయితే నిఖిల్ చెప్తాడు.
ఎందుకు నిఖిలే కొడతాడు బ్రదర్?
ఎందుకు నిఖిల్ కొడతాడంటే తనకు సహనం ఎక్కువ, ఓపిక ఎక్కువ. నిన్న ప్రోమోలో కూడా బిగ్ బాస్ క్లియర్ క్లాస్ చాలా క్లియర్ చెప్పారు. చాలామంది వస్తుంటారు బిగ్ బాస్కి వస్తుంటారు పోతుంటారు, కానీ బిగ్ బాస్ నిలడానికి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, అలాంటి వ్యక్తి నువ్వు అని చెప్పాడు. తన సహనం ఎక్కువ, ఓపిక ఎక్కువ.
అంటే బిగ్ బాస్ ఐదు మందికి చెప్పాడుగా, ఉన్న ఐదు మంది
చూడన్నా, నువ్వు అందరు చెప్పడం వేరు, నువ్వు అన్నాను కాదన్నా, తన యొక్క సిమ్టమ్ తన క్యారెక్టర్ గురించి మాట్లాడుతుంటే నిజమే కాదన్న ఫీలింగ్ కలిగింది. ప్రతి ఒక్కరి గురించి ప్రతి ఒక్కరి గురించి మాట్లాడినా అది కూడా నిజమే, నువ్వు అన్నాను కాదన్నా. కానీ నిఖిల్ గురించి మాట్లాడుతున్న విషయంలో నిజంగా కనిపించింది. నాకైతే నమ్మకం ఉంది, తనకైతే ఓటింగ్ ఎక్కువ పడుతుంది. సో ఈజీ కప్పు కొట్టేస్తాడు అన్న.
కాదు బ్రదర్, ఇప్పుడు మిగతా వాళ్ళంతా ఏం చేశారు మరి? ఎందుకు కప్పు కొట్టలేకపోతున్నారు? తను చేసిన తప్పేంటి?
సో అంటే నాకు అనిపించింది మీ ఉద్దేశంలో నిఖిల్ గెలవద్దని అనుకుంటారా మీరు? మీ ఛానల్ పేరు ఏంది? నీ ఛానల్ పేరు అయిపోయింది అన్న, నాకు అర్థం కదా మరి.
కాదు, ఛానల్ పేరుతో నాకు సంబంధం లే అన్న. ఇక్కడ మిగతా వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు ఏం చేసిన తప్పేంటిది, వాళ్ళకి ఎందుకు గెలవలేకపోయారు?
వాళ్ళని ఎందుకు గెలవద్దు అనుకుంటున్నారు మీరు?
నైస్, గుడ్ క్వశ్చన్. ఇప్పుడు చూడన్నా, క్లాస్లో అందరు కష్టపడతారు, అందరు ఎగ్జామ్ రాస్తారు, కానీ అందరు పాస్ అవుతారు, కానీ ఒకడే ఒక టాప్ వన్ ఉంటాడు. సో చూడు, బిగ్ బాస్ కూడా పన్నెండు ఇరవై ఒక మంది వచ్చారు, ఇరవై ఒక మంది వచ్చారు, ఇరవై ఒక్క మందికి విన్నర్ అయ్యారు కదా.
ఎందుకు బ్రో ఇద్దరికి సేమ్ మార్కులు వస్తే టా ఇక్కడ టాప్ వన్ అవుతాడు.
ఇచ్చేది ఒకరు ఒకరికి ఎవరికో కప్పిస్తారు. ఆ ఇచ్చే దాంట్లో మంచి క్వాలిటీస్ ఉన్న వ్యక్తి ప్రజలు ఓటు వేసే వ్యక్తికి ఇస్తారు కాబట్టి ప్రజలు ఎక్కువ ఓట్లు ఎవరికి ఇస్తారు?
నిఖిల్
నిఖిల్కి ఇస్తారు కాబట్టి నిఖిల్కి ఇస్తారు అంతే.
ఓకే, నిఖిల్కి ఇయ్యను బ్రదర్, మేము నిఖిల్కి ఇవ్వడం తప్పనట్లేదు.
మా
ఈ నలుగురు ఏం చేసారు, ఏం తప్పు చేసారని గెలవలే. ఇక్కడ నిఖిల్కి వచ్చిన పేరు వీళ్ళు సంపాదించుకోలే అని మేము అంటున్నాము.
తప్పు తప్పు అని కాదు, ఓటింగ్ అయితే వాళ్ళకి ఎక్కువ పడట్లేదు.
ఎందుకు?
ఎందుకంటే నేను చెప్తున్నా, నైస్ నైస్,
అందరూ సేమ్ రోజులు ఉన్నారు, సేమ్ డేస్ ఉన్నారు, సేమ్ టైంతో ఉన్నారు, సేమ్ కష్టపడ్డారు, అందుకే ఫైనల్ దాకా వచ్చారు.
లేదు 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 గౌతమ్ వైల్డ్ కార్డు వచ్చాడు, అంత తను సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. నిఖిల్ అంతకన్నా ముందు వచ్చాడు, తను ఐదు వారాల ముందు ఉన్నాడు కాబట్టి తనకు ఓటింగ్గా పడుతుంది.
మరి నబిల్ ఉన్నాడు కదా ఫస్ట్ నుంచి.
నబిల్ ఉండు, కానీ నబిల్ వైల్డ్ కార్డు వచ్చిన తర్వాత తగ్గిపోతాను. తన గేమ్ స్ట్రాటజీ, తన ఆడుతున్న విధానం ప్రజలకు అంత ఎఫెక్ట్గా అనిపించలేదు.
అంటే నబిల్ నాకు తెలిసి ఎక్కడ ఏ అమ్మాయితో ఎలాంటి ఫ్లర్టింగ్ ఎలాంటి రిలేషన్ పెట్టలేడు.
<laughs> అన్న చూడన్న, బిగ్ బాస్ అంటే పులిహోర కలిపినంత మాత్రం కప్పులు ఇయ్యరు, గేమ్స్ ఆడినంత మాత్రం కప్పులు ఇయ్యరు. సో బిగ్ బాస్ అనేది అంటే పర్సనాలిటీ సంబంధించిన షో, ప్రతి ఒక్కరికి నచ్చాలి. సో అన్ని రకాలుగా నచ్చాలని రూల్ లేదు. సో నచ్చిన వాడు ఓటేస్తాడు, నచ్చిన వాడు ఓటేయడు. నచ్చిన ఓటేసిన వాళ్ళ దాంట్లో నిఖిల్ టాప్లో ఉన్నాడు కాబట్టి నిఖిల్ గెలుస్తాడు అంతే.
ఓకే, నిఖిల్ గెలవని బ్రదర్, నిఖిల్ గెలవని.
<laughs> ఓకే,
మరి ప్రేరణ ఒక అమ్మాయి ఇంత లాంగ్ వచ్చింది, మరి ప్రేరణ ఎందుకు గెలుస్తలేదు?
సో నిజంగా మీరు అడిగిన క్వశ్చన్, ప్రేరణ ఒక అమ్మాయి కాబట్టి ఎందుకు ఓట్లు వేస్తలేరు అంటే, నిజంగా నేను కూడా లేడీస్కి అడుగుతున్నా.